ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
చిత్తూరు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థికి బెంగళూరు బిల్డర్స్ మద్దతు. చిత్తూరు నుండి బెంగళూరుకు వెళ్లి పారిశ్రామికవేత్తగా ఎదిగి చిత్తూరు తెలుగుదేశం అభ్యర్థిగా పోటీ చేస్తున్న గురజాల జగన్మోహన్కు జిల్లా నుండి బెంగళూరుకు వెళ్లి స్థిరపడిన బిల్డర్స్ మద్దతు తెలిపారు. ఆదివారం చిత్తూరు బెంగళూరు ఆర్ఎల్ కళ్యాణ మండపం వరకు కాకర్లతో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఆర్ఎల్ నాయుడు కళ్యాణ మండపంలో నిర్వహించిన సమావేశంలో చిత్తూరు పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలంటే తెలుగుదేశం అభ్యర్థి గురజాల జగన్మోహన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని బెంగళూరు బిల్డర్స్ అసోసియేషన్ నాయకులు కోరారు. రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఘన విజయం సాధించేందుకు చిత్తూరు జిల్లా నుండి బెంగళూరుకు వెళ్లి స్థిరపడిన ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. తెలుగుదేశం అభ్యర్థికి మద్దతు పలికిన సీకే బాబును ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో సినీ నటుడు సప్తగిరి ప్రసాద్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు దొరబాబు, కోదండ యాదవ్, చంద్రప్రకాష్, తెలుగు యువత నాయకులు వరుణ్లతో పాటు బెంగళూరు బిల్డర్స్ పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు ఆల్రెడీ గెలుపు ఖాయం. మీరు లెక్క పెట్టాల్సింది మెజారిటీ. గెలుపు ఆల్రెడీ ఫిక్స్ అయిపోయింది. మెజారిటీ ఎంత ఇస్తారు చెప్పండి? 50,000 మెజారిటీ. మాకు దీంట్లో తిరిగేలేదు. ఆల్రెడీ నేను చాలా మంది చెప్పాను. మీ సహాయ సహకారాలు. బెంగళూరు నుంచి మేము అందరం వచ్చినాము. మీ అందరి తరఫున మాట్లాడుతున్నా. మాట్లాడుతున్నాం అలా మనం అందరం కలిసికట్టుగా మన స్నేహితుడు అర్థమైందా? వందల మంది బిడ్డలు ఈ రోజు అక్కడ చేస్తున్నారంటే మొట్టమొదటి కారణం జగన్. అంటే not only Chandrababu Naidu fans, Telugu Desam fans. ఒకసారి జగన్ అంటే ఇంకో బ్రాండ్, మచ్చలేని విగ్రహం ఎన్నో రాత్రులు మాట్లాడుకునేవాళ్ళు. నాకు ఆయనకున్నంత ఎవరికి ఉండదు. రాత్రులు ఏదో సాధించాలి సాధించాలి, ఇసుక గడల్లో కూర్చొని ఎంతో ఏమాము తనకు పేజీ కావాలి, చరిత్ర ఒకరు వచ్చిండు వాడిని చిత్తూరులో అన్ని పోగొట్టుకొని కట్టుబట్టలతో బెంగళూరుకు వచ్చి ఈ రోజు చిత్తూరుకి.
మాకు రావాల్సిందే, గట్టిగా కొట్టాలి. చంద్రబాబు నాయుడు గారిని తీసుకొచ్చి మా ఊరిని గారికి, అలాగే జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారికి, అలాగే ఆంధ్ర రాష్ట్ర అధ్యక్షులైన అచ్చెన్నాయుడు గారికి, మీరు తెలిపిన మద్దతు ద్వారా ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్క నాయకుడికి పేరు పేరున మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, స్టేజ్ ఆదికేశవ గారి కుటుంబం కావచ్చు, అలాగే బలిజ సంఘం చిత్తూరు యువ నాయకుడు సికే బాబు గారు 1989లో ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఎమ్మెల్యేగా 4 సార్లు ఎమ్మెల్యేగా చేసి చిత్తూరు ప్రజలకు ఎంతనో సేవ చేశారు. వారు కూడా ఇవాళ సంపూర్ణ మద్దతు గురజాల జగన్మోహన్ మంచి అభ్యర్థి అని ఆయన కూడా ఇవాళ వచ్చి మన కోసం ఎంతో టైం కేటాయించారు. పేరు పేరున మీ అందరి తరఫున నా హీరో, నా స్నేహితుడు, ప్రతి విషయంలో నన్ను అన్ని వేళల అర్ధరాత్రి ఫోన్ చేస్తే నేను వస్తానన్నా, నీ కాకపోతే ఇంకెవరికి చేస్తాను అని అతను కూడా ఈ చిత్తూరు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా కానీ ఎమ్మెల్యే అభ్యర్థిగా కానీ తెలుగుదేశం జనసేన ఉమ్మడిలో ప్రయత్నం చేస్తున్నారు. ఆ భగవంతుడు వారికి కూడా అత్యంత త్వరలో శుభవార్త విని మీ అందరూ ముందర కలిసి మేము ప్రచారం చేయాలని కోరుకుంటూ, 35 ఏళ్ల రాజకీయ అనుభవం ఉన్న నాయకులు కావచ్చు, ఒక సంఘం ప్రెసిడెంట్ కావచ్చు, అలాగే మా దొరబాబన్న ఆధ్వర్యంలో అంతా తెలుగుదేశం కుటుంబం ఒక్కటి గురజాల జగన్మోహన్ అని నిర్ణయించిన తర్వాత అందరూ కలిసి మెలిసి, అంటే మేము ఒక ఆరుగురు కలిసి నియోజకవర్గంలో బాబు గారు ఎలా అయితే సూపర్ 6 అని పెట్టారో, మాకు ఇక్కడ ఉన్న మా దొరబాబన్న గారు సూపర్ 6 అనే ఒక కార్యక్రమంతో మమ్మల్ని అందరూ బూతుకి ప్రతి ఒక్క వార్డుకి తిప్పారు. అలాగే అన్నగారికి, అలాగే ఇక్కడ ఇందులో విశేషంగా మిగతా నాయకులు కూడా నా గెలుపుకి ఎంతగానో సహకరించాలని పేరు పేరున వారందరినీ కోరుకుంటూ, ముఖ్యంగా నారా లోకేష్ గారు యువతరాన్ని ప్రోత్సహించాలని ఈ చిత్తూరు పట్టణానికి నన్ను ప్రత్యేకంగా ఎన్ని ఆటంకాలు.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.